హాయ్ అండి, జ్యూసీ జ్యూసీగా ఉండి గులాబ్జామ్ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా ఎంటీఆర్ 2 ప్యాకెట్లు తీసుకున్నాను. అది 350 గ్రాములు 2 ప్యాకెట్లను. ముందుగా పాకానికి ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలో ఒక గ్లాస్ తోటి కొలత తీసుకుని 2 గ్లాసులు పంచదార వేసుకోండి. అదే 2 గ్లాసులతోటి వాటర్ వేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకుని గరిటెతోటి తిప్పుతా కలుపుతూ ఉండాలి పంచదార కరిగేదాకాను. 2 ప్యాకెట్లకి మనం అర కేజీ పంచదార వేసుకున్నాం. 3 యాలకులు కొట్టుకుని బాగాను అందులో ఆ వాటర్లో వేయండి. కాసేపు మరగనిస్తే చాలు, కొంచెం జిడ్డుగా ఉంటే చాలు ఆ వాటరు. ఇంకా ఎక్కువ పాకం కావాలనుకుంటే ఇంకో అర గ్లాసు పంచదార వేసుకుని ఇంకో అర గ్లాసు వాటర్ వేసుకోండి. మళ్ళీ ఆ పాకం ఎక్కువగా ఉంటుంది మీకు కావాలనుకుంటే. పాకం రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసుకుని ఒక పక్కకు పెట్టేసుకుందాం. ముందుగా గులాబ్ జామ్ ప్యాకెట్లు ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లోకి ప్యాకెట్లు 2 కట్ చేసుకుని వేసుకోండి. రెండో ప్యాకెట్ కూడా కట్ చేసేసుకుని వేసేసుకున్నాం కదా. ఆ ఉండలు లేకుండా చేతితోటి బాగా కలుపుకోండి. ఉండల కింద ఉంటాయి, ఆ ఉండలు లేకుండా బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువగా ఒకసారి వాటర్ వేయకండి. గులాబ్ జామ్ పిండిలో ఎక్కువ వాటర్ పట్టదు, అందుకే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. చూసుకుంటాను, బాగా స్మూత్గా కలుపుకోవాలి. ఈ పిండి ఎక్కువగా మదాయించేయకూడదు. పిల్లలు ఎప్పుడు తినాలంటే అప్పుడు సులువుగా చేసి పెట్టొచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది గులాబ్ జామ్. పిండి కలిపేసుకున్నాం కదా, ఈ విధంగా కలుపుకోవాలి. బాగా టైట్గాను ఉండకూడదు, బాగా లూజ్గాను ఉండకూడదు. ఈ విధంగా కలుపుకుని చిన్న చిన్న ఉండల కింద చేసుకోండి. అన్నీ చిన్న చిన్న ఉండల కింద చేసేసుకుని ఓ ప్లేట్లో పెట్టేసుకోండి. గులాబ్ జామ్ లోపల ఉండలు లేకుండా జ్యూసీగా చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు చేసి పెట్టేసుకోవచ్చు మనం, ఏ బంధువులు వచ్చినా ఎవరు వచ్చినాను. అన్నీ అలా రెడీ చేసేసుకోండి. ఉండలు అన్నీ చేసేసుకున్నాం కదా, స్టవ్ ఆన్ చేసుకుని ఒక బౌల్ పెట్టుకుని తగినంత ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వీటెక్కాక మనం చేసుకున్న గులాబ్ జామ్ ఉండలు ఉన్నాయి కదా, అవి వేసేసుకుని ఫ్రై చేసుకోండి. పాకం చల్లారకుండానే పాకంలో వేసుకోవాలి. పాకం చల్లారిపోతే లోపల ఉండలా ఉండిపోయి పాకం పీల్చుకోదు. ఏగిపోయినాయి కదా, పాకంలో వేసేసుకుందాం. 5 నిమిషాలు పక్కన పెట్టండి. పాకం పీల్చుకుంటే రెడీ అయిపోయినాయి జ్యూసీ జ్యూసీగా ఉండే గులాబ్ జామ్.